అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. High protein కలిగిన మిల్ మేకర్తో ఎప్పుడూ కర్రీలే కాకుండా పిల్లలు ఇష్టపడే తీరులో ఇలా మంచూరియా చేయండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెలో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ని అందులో వేసుకోవాలి. ఇవి వాటర్లో మునిగేలాగా గరిటతో కలుపుకొని వాటర్ని వంపేసి ఒక స్ట్రైనర్లో తీసుకోవాలి. వీటిపైన నార్మల్ వాటర్ని వేసుకుని వాటర్ లేకుండా పిండుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉన్న మిల్ మేకర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon salt, half tablespoon కారం, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసి చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకుని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇందులో నేను వాటర్ వేయలేదండి, సోయాలో ఉన్న వాటర్ సరిపోయింది. ఈ మసాలాలన్నీ సోయా బాగా పట్టడానికి ఒక స్పూన్ పెరుగును వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మిల్ మేకర్ను ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. కడాయిల్లో ఆయిల్కి సరిపోయినన్ని వేసుకొని ఒక 2 నిమిషాలు వాటిని గరిటె పెట్టకుండా ఉంచాలి. ఆ తర్వాత గరిటెతో కలుపుతూ అన్నీ ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కలర్ మారి క్రిస్పీగా వేగేంత వరకు గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మంచూరియా చేసుకుందాం. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లాన్ని వేసి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పెద్దగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్ని, క్యాబేజీని వేసి అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని, 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ సాస్ని, 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. వేసుకున్న సాసులు మాడిపోకుండా ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లోని వాటర్ని కలుపుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కొద్దిగా చిక్కబడేంత వరకు కలుపుకోవాలి. ఇది చిక్కబడిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ సాస్ని మిల్ మేకర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మిల్ మేకర్ని బాగా కలిపిన తర్వాత చివరగా కొత్తిమీరని చల్లి ఒకసారి కలుపుకోవాలి. మిల్ మేకర్ పూర్తిగా డ్రై అయిపోకుండా ఇలా జ్యూసీగా ఉన్నప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మన మిల్ మేకర్ మంచూరియా రెడీ అయిపోయింది. ఈవినింగ్ ఇలా చేసి పెడితే పిల్లలు బెస్ట్ స్నాక్స్ని ఎంజాయ్ చేస్తారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.